Hi one and all, welcome to Raghavendra Hub. ఎవరైతే గురుకుల అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు నాలుగు నుంచి ఐదు నెలలుగా చాలా కష్టపడి ఎన్నో ధర్నాలు చేసి ఎమ్మెల్యేలను, ఎంపీలను అందరినీ కలిసి చివరికి మన సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి హైకోర్టు తీర్పుతో మన గురుకుల అభ్యర్థులు మాత్రం చాలా మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే హైకోర్టులో పిటిషనర్స్ వేశారో మన గురుకుల అభ్యర్థులు, వారి తరపున వాదించినటువంటి న్యాయవాది మన గురుకుల అభ్యర్థులకు సానుకూలంగా తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ గురుకుల బోర్డుకి హైకోర్టు తీర్పులు ఏ విధంగా ఉందంటే ఖచ్చితంగా రిలిక్విష్మెంట్ విధానాన్ని అయితే పాటి పాటించాలి. అదేవిధంగా డౌన్ మెరిట్ క్యాండిడేట్స్ని కూడా ఖచ్చితంగా ఎవరైతే వన్ is to టూలో ఉన్నారో వాళ్ళందరినీ మెరిట్ స్టూడెంట్స్ను కూడా ఖచ్చితంగా డౌన్ మెరిట్ లిస్టు ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్పిందనమాట హైకోర్టు. ఇదే హైకోర్టు తీర్పును ఉద్దేశిస్తూ మనకు మేబీ ఒక రెండు లేదా మూడు నాలుగు రోజుల లోపల ఖచ్చితంగా మనకు ఇక్కడ గురుకుల నుంచి అయితే ఖచ్చితంగా మనకు ఒక వెబ్ నోట్ వచ్చే అవకాశం అయితే కన్ఫామ్ కనిపిస్తుంది. అదేవిధంగా ఈ వన్ is టూలో ఉన్నటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. ఎందుకంటే మనకు ఒక గవర్నమెంట్ కూడా మనకు పాజిటివ్ దృక్పథంతోనే ఉంది కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఖచ్చితంగా మనకు ఇది అనేది సానుకూలంగానే పోతుందని మనం భావిద్దాం. అదేవిధంగా ఎవరైతే వన్ is టూలో ఉన్న వారి అందరికీ గురుకులాలో జాబ్స్ వస్తాయా అని చాలామంది క్వశ్చన్స్ వేస్తున్నారు. వన్ is టూలో ఉన్న వారికి అయితే మ్యాక్సిమం రావచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల పోస్టులు మాత్రమే బ్యాక్లాగ్లోకి వెళ్ళిపోతున్నాయండి. అదేవిధంగా మనకు మొత్తం వన్ is two అంటే మనకు తొమ్మిది వేల పోస్టులు అంటే టోటల్గా పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది వేల మంది ఉన్నారు. ఆ పద్దెనిమిది వేల మందిలో కూడా ఆ పద్దెనిమిది వేల మందిలో కూడా పద్దెనిమిది వేల మంది జాబ్స్ వస్తాయా అంటే మనకు అక్కడ ఉన్నాయి తొమ్మిది వేల పోస్టులే. కాబట్టి ఎవరైతే వన్ is టూలో ఉన్న వారందరికీ జాబ్స్ వస్తాయా అంటే రావడం కష్టమే. వన్ is టూలో ఉన్న వాళ్ళందరికీ జాబ్స్ రావడం దాదాపు అసాధ్యం. ఎవరు కూడా హోప్స్ పెట్టుకోకండి. ఎవరైనా ఈ వన్ is టూలో ఉన్న వారికి టెన్షన్ పడి టెన్షన్ పడి ఏం చేస్తున్నారంటే ఈ ప్రజెంట్ ఉన్న డిఎస్సి మిస్ అవుతున్నారు. అదేవిధంగా హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ ఉంది, అదేవిధంగా గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మీద కాన్సన్ట్రేషన్ కూడా చేయట్లేదు. ఏదైతే అవుతుంది వన్ is టూలో ఉన్న వాళ్ళందరికీ జాబ్స్ వస్తాయా అంటే రావు, కొంతమందికే వస్తాయి. రెండు వేల మంది లేదంటే రెండు వేల ఐదు వందల మందికే వస్తాయి. అది కూడా మెరిట్ ప్రకారమా, సబ్జెక్టా, మరి ఏ ఏ విధంగా ఎక్కడ ఎక్కడ త్రీ ఫోర్ జాబ్స్ ఎవరికి వస్తున్నాయో అవన్నీ చూసుకొని తర్వాత డౌన్ మెరిట్ ఉన్న వాళ్ళకందరికీ ఛాన్సెస్ ఇస్తారు. మళ్ళీ క్యాష్ వైజ్గా ఉంటాయి. క్యాష్ లోపల మళ్ళీ గర్ల్స్కి ఉమెన్స్ కోటాలో ఉన్నారా లేకపోతే ఆ కోటాలో ఉన్నారా ఏ కోటాలో ఉన్నారో తెలియదు. కాబట్టి మనకు అది వచ్చిన దాకా తెలియదు. కాబట్టి మీరు మాత్రం ఎవరు కూడా ప్రిపరేషన్ని మాత్రం ఆపకండి, ఖచ్చితంగా చదవండి. డిఎస్సికి కూడా త్రీ మంత్స్ టైం ఉంది. ఆ డిఎస్సి కూడా మీరు గురుకులాలో ఏ విధంగా అయితే చదివారో అదేవిధంగా డిఎస్సిలో కూడా అదే విధంగా చదవండి.
అది వచ్చే టైంకి తప్పకుండా వస్తుంది. ఒకవేళ అది వస్తే దానికి అటు సైడ్ వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఎవరైతే వన్ is టూలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చదవండి, మిస్ చేయకండి. ఒకవే ఇంకో మాట ఏంటంటే వన్ is టూలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ వన్ వాళ్ళ జాబ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ లిస్ట్ కూడా పెడతారా అని ఒక డౌట్ ఉంది. రావచ్చు, పెట్టొచ్చు. ఏంటంటే మనకు ప్రజెంట్ ఇప్పుడు టీఎస్పిఎస్సిలో కూడా జేఎల్స్ అండ్ కొన్ని పీడీ పోస్టులు కానీ అవన్నీ చాలా వరకు పద్దెనిమిది వందల వరకు ఖాళీగా ఉన్నాయి. అయితే వాటిని ఫిలప్ చేసే క్రమం లోపల ఏం చేస్తారంటే ఫస్ట్ మనకి గురుకుల పోస్టుల్లో కాకుండా ఈ జే టీఎస్పిఎస్సి జేఎల్ డిఎల్ ఇవన్నీ కనుక ఫిలప్ చేస్తే ఖచ్చితంగా ఈ గురుకుల నుంచి ఇక టీఎస్పిఎస్సికి చాలామంది జంప్ అవుతారు. అంటే పద్దెనిమిది వందల మంది ఉంటే దాదాపుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది దాదాపుగా మన టీఎస్పిఎస్సి జనరల్ జేఎల్ వైపు ఖచ్చితంగా మళ్తారు అనమాట. కాబట్టి ఎవరైతే ఈ గురుకుల ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇప్పటి వరకు ఏ విధంగా పోరాటం చేశారు, రిలిక్విష్మెంట్ గురించి పోరాటం చేశారు. కానీ ఇప్పుడు కూడా ఏంటంటే మనకు ఎమ్మెల్యే తరపు నుంచి కానీ ఎంపీ తరపు నుంచి కానీ ఎవరిదైనా మనం ఒక వినతి పత్రాలు కనుక టీఎస్పిఎస్సి వైపు మళ్లించినట్లయితే వాళ్ళు ముందుగా టీఎస్పిఎస్సి వాళ్ళు జనరల్ జేఎల్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు కూడా జిఆర్ఎల్ ప్రకటించాలి. జిఆర్ఎల్ ప్రకటించిన వెంబడే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వాళ్ళకు కూడా పోస్టింగ్ ఆర్డర్స్ కనుక ఇచ్చినట్లయితే గురుకుల లోపల వన్ is to two లేని వారికి కూడా కొంతమందికి ఛాన్స్ వచ్చే అవకాశం దాదాపుగా ఉందండి. కాబట్టి మనకు నెక్స్ట్ పొజిషన్ ఏంటంటే టీఎస్పిఎస్సి జనరల్ జేఎల్ కూడా తప్పకుండా ఇవ్వమని మనం ఈ ప్రభుత్వాన్ని కోరాలి. కాబట్టి అప్పుడు మాత్రమే ఈ వన్ is to two లేని వారికి కూడా కొంతమందికి అవకాశం రావచ్చు, వన్ is to టూలో ఉన్న వారికి పూర్తిగా కూడా అవకాశం రావచ్చు. కాబట్టి ఈ విధంగా మనం ఈ గురుకుల అభ్యర్థుల నుంచి పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యూట్యూబ్ ఛానల్ తరఫున తరపున కూడా తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఈ గురుకుల రిజల్ట్స్ మొత్తం ఈ పో అయిపోకముందే టీఎస్పిఎస్సి జనరల్ జేఎల్ అన్నీ క్లియర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.